ఈరోజే మనకు చంద్రగ్రహణం, అలానే కాకుండా పౌర్ణమి. ఇది 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అని చెప్పొచ్చు. అంటే గ్రహణం రాత్రికి ఏర్పడ్డ మనకి ఈ రోజు పౌర్ణమి ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గ్రహణం తర్వాత మీ ఇంట్లో ఈ 2 కలిపి ధూపం వేస్తే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుంది. గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ మీద పడదు. అలానే కాకుండా గ్రహణ విషకిరణాలు మిమ్మల్ని తాకలేవు, ఏమి చెయ్యలేవు. గ్రహణం నుంచి మీ సుడి తిరుగుతుంది, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా బాగుంటుందన్నమాట. గ్రహణం రోజున ఎవరైతే ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకున్న, గ్రహణం తర్వాత ఈ విధంగా ధూపం వేసుకున్న మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక గ్రహణం రోజండి ముందుగా మనం ఏంటంటే ఇందులో 2 పరిహారాలు చెప్పుకుందాం. ఈ 2 పరిహారాలు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, అద్భుతమైన రిజల్ట్ని అయితే తెచ్చిపెడతాయి. చాలామందికి కూడా ఏంటంటే ఇలా పౌర్ణమి కావచ్చు, మిగతా కొన్ని తిదివార నక్షత్రాలు ఏంటంటే కలిసి రావండి. కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అంటే కొంతమందికి గ్రహణం అనేది కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదనమాట. అలా కలిసి రాక బాధపడటం అనేది జరుగుతుందనమాట. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహణం కలిసి రాక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధ కలగటం, ఏదేదో ఇబ్బందిగా ఉండటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు మొదటి పరిహారం ఇప్పుడు చెప్పేది చేసేసుకోండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక గ్రహణం అనుకూలించటంతో పాటు స్థితిగతులు కూడా మీకు మారిపోతాయి, మంచి రిజల్ట్ని మీరు పొందుతారనమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద ఇది పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. కొన్ని కష్టాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మానవ జీవితంలో కష్టాలు నష్టాలు మనం భరించలేకపోతామండి. కొన్నిసార్లు భరించక ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కదా, ఎందుకంటే ఈరోజు మనకు పౌర్ణమి ఉంది, అలానే కాకుండా చంద్రగ్రహణం అనేది ఉంది, అలానే వచ్చేసి ఆదివారం కూడా ఉందన్నమాట. మన పెద్దవారు కావచ్చు, మనకు మన అమ్మలు కావచ్చు, ఏంటంటే కనుక ఆదివారం రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని నమ్ముతూ ఉంటారు. అలానే ఆదివారం రోజున కొన్ని పనులు కొన్ని పరిహారాలు చేసుకుంటే అవి మనకు అనుకూలిస్తాయి. దానికి తోడు ఇంతటి శక్తివంతమైన తిథి కూడా ఉంది కదా, అలా మనం ఏంటంటే కనుక చక్కగా ఆచరించవచ్చు. గ్రహణం కాబట్టి మీరు ఏంటంటే కనుక గ్రహణం రోజునండి ఆహార పదార్థాలు అంటే ఇలా నాన్ వెజ్ని తినకూడదు. ఆహార పదార్థాలతో ఏంటంటే కనుక మీరు మనం నిల్వ ఉంచుకునే ఆహార పదార్థాలపై ఖచ్చితంగా దర్బలండి, గరికను వేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే గ్రహణం తర్వాత మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలండి. గ్రహణ సమయంలో మన పూజగది తలుపులు మూసివేయాలి. గ్రహణ సమయంలో ఏంటంటే కనుక బయటికి వెళ్ళకూడదు. గ్రహణ సమయంలో ఆహారం తినకూడదు. గ్రహణ సమయంలో ఏంటంటే కనుక ప్రయాణాలు కూడా అనుకూలించవన్నమాట. గండాలు ఏర్పడతాయి కాబట్టి ప్రయాణాలు చేయకపోవటమే మంచిదనమాట. అలా ప్రయాణాలు చేయకుండా ఉంటేనే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు బజ్జీలు బోండాలు ఇలాంటివి తినకండి, ఎందుకంటే ఇవి పప్పుతో చేస్తారు కదా, శనగపప్పుతో. ఈరోజు శనగపప్పు తినకూడదండి. పప్పు, ఈ పెసరపప్పు, శనగపప్పు ఇవేంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. ఇలా పప్పులు తినటం వల్ల మనకి ఇబ్బంది వస్తుంది. అలానే ఏంటంటే గుమ్మడికాయ, కందగడ్డ ఉంటుంది కదా, అది తినకండి. పొట్లకాయ ఉంటుంది కదా, అది తినకండి. అది పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండుకొని తినటం వల్ల ఇబ్బందులు మనకు క్రియేట్ అవుతాయి అనమాట. వీటి జోలికి అసలు వెళ్ళకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు చాలా వరకు కూడా అండి మాకు గాలి సోకిందండి, మాకు ఇబ్బందికరంగా ఉంటుందండి, మాకు చాలా వరకు కూడా ఏంటంటే డిప్రెషన్ ఉంటుందండి, బాధ ఉంటుందండి, అందరిలాగా మేము హ్యాపీగా ఉండలేము, ఏదో తెలియని భయం అండి, ఆలోచన అండి, బుగులండి మాలో. మాకే ఏంటంటే కనుక అర్థం కాదు. మేము ఒక్కసారి బాగుంటే ఇంకొకసారి గంటకి మేము బాగుండమండి. మాకు ఇలా ఎందుకు అవుతుందో కూడా అర్థం కాదు. మేము ఎన్ని పనులు చేసుకున్నా కానీ మాకైతే అసలు ఈ ఆలోచన అనేది తగ్గట్లేదు, మా పైన ఉండే ఈ చెడు అంటే నెగిటివిటీ ఉంటుంది కదా, అది పోవట్లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఈరోజు అంటే గ్రహణం ఏర్పడుతుంది కదా, రాత్రికి పడుకునేటప్పుడు ఈ పనిని చేసుకోండి. ఎంతలా రిజల్ట్ ఉంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. ఖచ్చితంగా మార్పును చూస్తారు. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. మీకు ఎవరైనా ఏదైనా చేయించినా మీరంటే గిట్టని వారు, లేదంటే కనుక మీరు అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా తొక్కి ఆ గాలి మీకు సోకి మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక దాని నుంచి కూడా మీరు మేలు పొందొచ్చు అనమాట. దాని నుంచి కూడా మీరు ఏంటంటే కనుక ఎఫెక్ట్ ఉంటుంది కదా, దాని నుంచి మీరు బయటపడవచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఇలా ఏంటంటే మనకు పడుకుంటే చెడు కలలు వస్తాయి, కలల్లో ఏదేదో కనిపిస్తుంది, ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, గొంతు పట్టుకున్నట్టు, అంటే ఇలా చూడరాంది ఏదో భయంకరంగా చూసినట్టు, అలానే కాకుండా కొంచెం నిద్రలోనే ఉలిక్కి పడి లేచినట్టు ఇలా మనం లేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి పక్కన అక్కడ ఇక్కడ చూసుకుంటాం కానీ ఏముండదు. ఏముండక మనం ఏంటంటే కనుక ఏంది ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది, మాకెందుకు ఇలా అంటే ఎవరేం చేస్తున్నారన్నట్టుగా బాధపడిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం కొన్ని కొన్నిసార్లు. అలా వెళ్లకుండా ఉండాలంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి, పండిన నిమ్మకాయ తీసుకోండి. మీరు అనుకోవచ్చు నిమ్మకాయతో పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుందండి అంటే కనుక 200% రిజల్ట్ తెచ్చి పెడుతుందండి. ఎంతలా ఫలితం ఇస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారనమాట. నిమ్మకాయని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక 777 అని రాయండి. ఈ 7 ఉంటుంది కదా, ఇది తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడుతుంది. ఏదైనా గాలి సోకినా ఈ 7 అనే నెంబర్ ఏంటంటే కనుక మనని అంటే అడ్డుకుంటుందన్నమాట. ఏ చెడనేది రానివ్వదు. ఏది కూడా ఏంటంటే కనుక మన దగ్గరికి రానివ్వకుండా అడ్డుకోవటానికి 7 అంటే 7 7 అని మనం 3 సార్లు రాస్తున్నాం. ఈ 777 నిమ్మకాయ మీద రాస్తున్నాం కాబట్టి ఆ నిమ్మకాయ చాలా పవర్ ఉంటుందండి. చెప్పాలంటే వాస్తవానికి నిమ్మకాయతో చేసుకునే కొన్ని పరిహారాలు కూడా తప్పక మనకు ఫలిస్తాయి. అలానే ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ ద్వారా ఏంటంటే కనుక 200% మనకు మంచి జరుగుతుంది. నిమ్మకాయ మన దగ్గర ఉంటే మనకు ఒక రక్షణ కవచంలాగా ఇది మనని కాపాడుతుందన్నమాట. ఎఫెక్ట్ అనేది జరగకుండా ఉంటుంది, ఆటంకాలు అడ్డంకులు అనేవి రాకుండా, అలానే కళల్లో వచ్చే భయంకరమైన చెడులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవటానికి ఈ నిమ్మకాయ అనేది పనిచేస్తుందన్నమాట. నిమ్మకాయని తీసుకుని దానిపైన 777 అని రాస్తున్నాం కాబట్టి తంత్రపరంగా ఉపయోగపడుతుంది, మంత్రపరంగా యంత్రపరంగా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, గుర్తుపెట్టుకోండి. అక్కడ అన్నీ కూడా మనకు సిద్ధించిన పరిహారాలు ఉంటాయన్నమాట. సిద్ధించిన పరిహారాలు, వాళ్ళ అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు, మునులు అంటే ఇలా సిద్ధులు సాధువులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కనుక ప్రయత్నించిన పరిహారాలండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అనుకూలించే పరిహారాలు అనమాట. చాలామంది అనుకుంటారు ఇవి పనిచేయవేమని, కానీ ఇవి పనిచేస్తాయి, తప్పక ఫలితాలను ఇస్తాయి అనమాట. అందుకే నిమ్మకాయ మీద 777 అని రాసేసి మీరు పడుకునే చోట పెట్టుకోండి. ఏ పెన్నుతోనైనా రాసుకోండి, ఈ పెన్ను ఆ పని కాదు. కానీ నిమ్మకాయ ఏంటంటే కనుక గ్రీన్గా ఉండకూడదు, ఎల్లోగా ఉండాలి. అప్పుడే మీకు మంచి ఫలితం వస్తుంది. ఇలా పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి. పెట్టుకుని పడుకొని దాన్ని పడేసేటప్పుడు కూడా ఎవరికి చెప్పకూడదు. ఇలా 777 అని రాసేసి ఏంటంటే కనుక మీ మనసులో ఉండే బాధ అంతా కూడా ఆ నిమ్మకాయకి చెప్పుకోండి. నిమ్మకాయ అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంకా పడుకోండి. ఇది పెట్టుకోండి, మీ దిండు కిందే పెట్టండి. మీరు ఇంకా వేరే దగ్గర పెట్టి ఇలా పడుకోకండి. మీ దగ్గర మీ దిండు కిందే పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత ఈ గ్రహణం అయిపోతుంది, ఇదంతా కూడా అయిపోతుంది కదండి. అయిపోయిన తర్వాత ఆ నిమ్మకాయని 3 సార్లు తల చుట్టూతా తిప్పండి. కొంచెం రోడ్డు మీదకి ఇలా వెళ్ళండి. అంటే జనావాస కొంచెం తక్కువగా ఉంటారు కదా, మన ఇంట్లో కాకుండా ఇంటి బయటికి ఆ నిమ్మకాయని తీసుకుని వెళ్ళండి. స్నానం చేయక ముందుకు లేవగానే లేదంటే కొంచెం సేపటికి వీలుంటే తీసుకుని వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే కనుక ఈ నిమ్మకాయని తల చుట్టూతా 3 సార్లు తిప్పేసి ఆ నిమ్మకాయని ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. ఇలా తొక్కేయటం వల్ల ఏంటంటే కనుక ఆ నిమ్మకాయ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అక్కడికి ఏంటంటే కనుక ఇంకా ఆగిపోతుంది. మన దగ్గరికి చెడు రాదు, బాధ రాదు, సమస్య రాదు, మనకు కలలు చెడుగా రావు. కలల్లో ఏంటంటే కనుక భయంకరమైనవి కనిపించవు. కలల్లో వచ్చేవన్నీ కూడా ఏంటంటే కనుక పాజిటివ్గా ఉంటాయి. మనకు చెడు కలలు అనేవి రావు. కలల్లో కనిపించేవి కూడా ఏంటంటే కనుక చెడుగా కనిపించకుండా మంచిగా కనిపించి మనకి ఇబ్బంది అనేవి లేకుండా చేయటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది కరెక్ట్గా మీకు ఉపయోగపడుతుంది. అంటే దిండు కింద పెట్టుకోవడం వల్ల మంచి చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది కాబట్టి ఆచరించండి. ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో, కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, గ్రహ బలం అనేది సరిగ్గా లేకపోవటం వల్ల కూడా ఇలా ఏంటంటే ఎఫెక్ట్ అనేది కలుగుతుంది, ఎఫెక్ట్ అనేది జరుగుతుందన్నమాట. అలా కూడా మీకు పనిచేయటం అనేది జరగటానికి నిమ్మకాయ పరిహారం అనేది అనుకూలిస్తుంది. అంటే మనకు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇవన్నీ కూడా అండి మన శాస్త్రాల్లో చెప్పబడ్డవి, మన సొంతంగా చెప్పేటివి అయితే కాదు. ఇది మనకు శాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి మీకు ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా ఉంది అనుకునేవారు ఒకసారి ప్రయత్నించండి, మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. అది తొక్కేసి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఖచ్చితంగా స్నానం చేయండి. ఎందుకంటే గ్రహణం పట్టింది కాబట్టి గ్రహణం తర్వాత మనం స్నానం చేస్తాం కదా. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేస్తే మీ యొక్క భారం దిగిపోయినట్టు, మీకు ఏదో తెలియని ఆనందం అనమాట. మీకు కొంచెం హ్యాపీనెస్ అనేది వెంటనే కనిపిస్తుంది. తప్పక మీరైతే ఫలితం చూస్తారు. చూడటానికి చెప్పట్లేదు, ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఆచరించేసి ఫలితం పొందండి. కానీ ఎవరికి చెప్పకండి. సీక్రెట్గా చేసుకునే పరిహారం సీక్రెట్గానే చేసుకోండి, సీక్రెట్గా ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం, చాలా చక్కగా ఉంటుందండి. ఇందులో ఎలాంటి డౌట్ని అయితే పెట్టుకోకండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం, ఇంట్లో ఈ రెండు కలిపి ధూపం వేసుకోవటం వల్ల గ్రహణం తర్వాత మనకు మంచి జరుగుతుంది. గ్రహణ విషకిరణాలు మన ఇంటిని తాకవు. గ్రహణం వల్ల ఏర్పడే కొన్ని ఇబ్బందులు, విపత్తులు ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడతాము. గ్రహణం అనేది ఏంటంటే కనుక ఒకసారి పట్టి వదిలేసిన తర్వాత దాని యొక్క రేడియేషన్ కావచ్చు, అలానే కాకుండా గ్రహణం వల్ల వచ్చే కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉండే కొన్ని సంఘటనలు కావచ్చు మన పైన పడతాయండి. మనకేంటంటే గ్రహాలు అనుకూలించవు, కొన్ని కొన్నిసార్లు స్థితిగతులు సరిగ్గా ఉండవు. తరచుగా మన ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఇబ్బందులు జరుగుతున్నాయి అనుకోండి, గ్రహణం తర్వాత కూడా మన ఇంట్లో ఏంటంటే కనుక చెడు జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే కనుక గ్రహణం తర్వాత ఇంట్లో ఈ రెండు కలిసి అంటే కలిపి ధూపం వేసుకోవాలి. నార్మల్గా ఇండ్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, ఇంట్లో ధూపం వేసుకుంటాం, తప్పకుండా వేసుకుంటాం, వెయ్యమని చెప్పట్లేదు కానీ వేసుకుంటాం.
అందులోనే ఏంటంటే కనుక ఈ రెండు కలిపి వేసుకోండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఈజీగా అయిపోవాలని సాంబ్రాణితో ధూపం వేయరండి, డూప్ స్టిక్తో ధూపం వేస్తారు. దానితో వేయకండి. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక అది మనకు ఆర్టిఫిషియల్ అండి. అంటే అప్పటికప్పుడే ఏంటంటే కనుక కొంచెం ఏదో మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, కానీ ఆ తర్వాత అది నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక మూలల్లో దాగుండే చెడంతా కూడా అది అలాగే ఉండిపోతుందండి, పోదండి. ధూపం ఎందుకు వేస్తాము? ఇంట్లో ఉండే దరిద్రాలు పోవటానికి, ఇంట్లో ఉండే ఇబ్బంది పోవటానికి, ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా దాగుండే కారాత్మక శక్తిని మనం తీసేయడానికి ధూపం వేసుకుంటాం. అలా ధూపం వేసేటప్పుడు ఏంటంటే కనుక నిప్పులతో ధూపం వేయాలి. అంటే కుంపటి, ఇలా మనం ఏమంటామండి, నిప్పులు అంటే చక్కగా రాజేసి అందులో మనం ఏంటంటే గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ వేసేసి ధూపం వేస్తాం. మీరు అలా కాకుండా ఏం చేయండి అంటే కనుక ఈసారి అండి గుర్తుపెట్టుకోండి, ధూపం వేసేటప్పుడు అంటే గ్రహణం తర్వాత ధూపం వేసేటప్పుడు ఖచ్చితంగా నిప్పులను చక్కగా ఎర్రగా కాల్చండి. కాల్చిన తర్వాత ధూపం వేసుకునే పాత్ర ఉంటుంది కదా, అందులో ఈ నిప్పులను పోసేసి మీరంతా కూడా అంటే గ్రహణం ఇలా పట్టి వదిలేసిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ఇల్లంతా కూడా మనం క్లీన్ చేసుకుంటాం. ఆహార పదార్థాలు తీసి పడేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని వాడుకుంటాం, వాడుకునివన్నీ కూడా పడేస్తాం కదా, అలా పడేసినవి ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లి క్లీన్ చేసుకుంటాం, రాళ్ళ ఉప్పుని కూడా కలిపి క్లీన్ చేసుకుంటాం. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని మన స్నాన కార్యక్రమాలు చేస్తాం, దేవుడి పటాలు క్లీన్ చేసుకుని ఇంట్లో ధూపం అంటే వేసుకోవటం, పూజ గదిలో దీపం పెట్టుకోవటం, ఇలాంటివి చేస్తాం. ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే కనుక మీరంతా కూడా ధూపం వేసేటప్పుడు లాస్ట్లో ఆ ధూపం ఇలా ఏం చేయండి అంటే కనుక మిరియాలు ఉంటాయి కదా, 2 మిరియాలు తీసుకోండి, 2 కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఈ 2 కర్పూర బిళ్ళలు 2 మిరియాలు ఏం చేయండి అంటే కనుక చక్కగా మిరియాలేమో కచ్చాపచ్చగా దంచండి. ఈ కర్పూర బిళ్ళలు ఏంటంటే కనుక చేతితో మెదిపేసి పౌడర్ చేయండి. ఈ 2 కలిపి నిప్పులు అంటే వెలిగిస్తాం కదా, వెలిగించిన తర్వాత అందులో మీరు ధూపం అంటే సాంబ్రాణి వేస్తారు కదా, సాంబ్రాణి వేసిన తర్వాత వాటిపై నుంచి ఏంటంటే కనుక ఈ 2 కలిపేసి ఇంకా ధూపం వేయండి. ఇలా వేసేసి ఇంట్లో ప్రతి మూల ప్రతి గది ఇదంతా కూడా ధూపం చేయించండి. ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే కనుక మీరు నమ్మలేరు. అసలు ఇది మా ఇల్లేనా అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. ఇలా ఇంట్లో ధూపం వేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా మేలు జరుగుతుంది. ఇది ఏంటంటే చాలా పాత పద్ధతి అండి. ఇదేంటంటే మనకు శాస్త్రంలో చెప్పబడ్డ పద్ధతి కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇంటి పరంగా బాగుంటుంది, ఇంట్లో ఇబ్బందులు అనేవి తలెత్తవు. ఇంటి పరంగా ఉండే కొన్ని సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ధూపం ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించండి, మీకు తెలిసిపోతుంది. మీరు గుగ్గిలంతో వేసుకోవచ్చు, వేపాకులు కాల్చి కూడా ధూపం వేసుకోవచ్చు. అన్నీ రకరకాలుగా మనం చేస్తూ ఉంటాం కాబట్టి ఆ రకరకాలుగా ప్రయత్నాలు చేయొచ్చు. ఎన్ని చేసినా గ్రహణం పట్టి వదిలింది కదా, గ్రహణం పూర్తయిపోయిన తర్వాత ఇలా 2 కర్పూర బిళ్ళలు ఒక 2 లేదా 5 కూడా తీసుకోవచ్చు. మిరియాలు ఏం కాదు, మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టం, కర్పూరం దైవానికి ఇష్టమైనది. 2 కలిపి ఇంట్లో ధూపం వేస్తున్నాం కాబట్టి మనశ్శాంతి కలుగుతుంది, ఇల్లు అనుకూలిస్తుంది. తరచుగా జరిగే కొన్ని గొడవలు ఆగిపోతాయి. అలానే ఇంట్లో ఉంటే కొంచెం నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. బాగా అంటే ఇలా పొగ రావాలండి, ఇల్లంతా కూడా కమ్మేసేటట్టు వేసుకోండి. అలా ధూపం వేసేసుకుంటే సరిపోతుందనమాట. మంచి రిజల్ట్ అయితే చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ధూపం వేసుకోండి. ధూపం వేసేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి. తప్పకుండా మార్పు అనేది వస్తుంది. ఇంట్లో గ్రహణం ఎఫెక్ట్, గ్రహణ విషకిరణాలు, గ్రహణం వల్ల వచ్చే రేడియేషన్, గ్రహణం వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు ఇవన్నీ కూడా రాకుండా ఉండటానికి పర్ఫెక్ట్ ధూపం అంటే పర్ఫెక్ట్ ధూపం అనమాట. చాలామంది ఇలాగే ధూపం వేస్తారు. కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఇలా వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక గ్రహణం తర్వాత అండి ఖచ్చితంగా ఏంటంటే కనుక మనకు సోమవారం ఏర్పడుతుంది కాబట్టి శివాభిషేకం చేయించుకోవటం, శివుడికి నీటిని సమర్పించటం, శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా శివుడిని దర్శించుకోవటం ఇలాంటివి చేయాలి. ఇలా చేస్తే ఏంటంటే కనుక ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. శివుడికి అభిషేకం చేస్తే ఇంకా మంచి ఫలితం అయితే వస్తుంది. గ్రహణం తర్వాత ఎవరైతే శివుడికి అభిషేకం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జన్మ ధన్యమైపోతుంది. శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా నీళ్లను తీసుకుని ఆ నీళ్ళల్లో మీరు ఏంటంటే కనుక నండి కొంచెం పసుపు, అలానే కాకుండా కొంచెం విభూతి కలిపి ఆ నీటితో అభిషేకం చేయండి శివుడికి. అలా చేస్తే మీకు ఉండే కొన్ని ఇబ్బందులు పోతాయి. గండాలు పోవాలంటే కనుక శివుడికి పంచదార నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. గండాల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకూడదంటే కనుక ధనానికి కూడా లోటు ఉండకూడదు, బాగా కలిసి రావాలి, మంచిగా ఉండాలి. గ్రహణం నిన్ననే ఏర్పడింది, ఇప్పుడు మాకు అంటే రాసుల వారి పరంగా కూడా కొంతమందికి బాగాలేదు కదండి, కొంతమందిని కాదు అందరికీ కూడా బాగుండాలంటే కనుక పంచదార నీటితో మనము అభిషేకం చేస్తే మంచిది. అలానే కాకుండా నీళ్ళల్లో కొంచెం అంత రోజ్ వాటర్ కానీ, లేదంటే కనుక ఇలా మనకు అత్తరు ఉంటుంది కదా, ఆ అత్తర్ని కలిపిన నీటితో కానీ శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. చాలా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకుని శివాలయానికి వెళ్ళేసి అక్కడ కూడా ఇలా అంటే శివుడికి అభిషేకం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీ కష్టాలు నష్టాలన్నీ కూడా తొలగించుకోండి. ఇక మీకు తిరుగుండదనమాట.